వర్మకు జనసేన చెక్ పెట్టిందా? క్లారిటీ ఇచ్చిన మంత్రి నాదెండ్ల మనోహర్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో టీడీపీ నేత ఎస్వీఎస్ఎన్ వర్మ ఎమ్మెల్సీ పదవి విషయంలో వివాదాస్పద చర్చ జరుగుతుంది. జనసేన అధినేత pavankalyan ఆయనకు చెక్ పెట్టారనే ప్రచారం జోరుగా సాగుతుంది. టీడీపీ హామీ అమలు ఆలస్యం. ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో పిఠాపురం నుంచి pavankalyan గెలుపు కోసం వర్మ తగిన సహాయాన్ని అందించారని, అందుకు ప్రతిఫలంగా ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే ఎమ్మెల్సీ పదవి ఇస్తామని chandrababu హామీ ఇచ్చారని సమాచారం. అయితే ఇప్పటికే రెండుసార్లు ఎమ్మెల్సీ పదవులు ఖాళీ అయినప్పటికీ వర్మకు అవకాశం రాకపోవడం చర్చనీయాంశంగా మారింది. నాదెండ్ల మనోహర్ స్పందన. జనసేన మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ వివాదంపై క్లారిటీ ఇచ్చారు. పిఠాపురం pavankalyan ఆధ్వర్యంలో ఉన్నది. వర్మ సీనియర్ పొలిటీషియన్. టీడీపీ తన నిర్ణయం తీసుకుంటుంది. వర్మను గౌరవించడంలో జనసేనకు ఎటువంటి అభ్యంతరము లేదు. ఆయనకు చెక్ పెట్టాల్సిన అవసరము ఏముంది అని అన్నారు. వర్మ రియాక్షన్. ఈ అంశంపై వర్మ స్పందిస్తూ 23 ఏళ్లుగా chandrababuతో ఉన్నానని, పదవి రానంత మాత్రాన తాను బాధపడట్లేదని, ప్రజలకు సేవ చేయడమే తన పెద్ద బాధ్యత అని అన్నారు. అలాగే కూటమి నిర్ణయానికి కట్టుబడి పనిచేశాను, chandrababu తనపై న్యాయం చేస్తారన్న నమ్మకం ఉంది అని పేర్కొన్నారు. Final verdict. ఈ వివాదంపై జనసేన, టీడీపీ మధ్య ఎటువంటి అభిప్రాయ భేదాలు లేవని నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. వర్మకు ఎమ్మెల్సీ సీటు రాకపోవడం కేవలం రాజకీయ సమీకరణాల వల్లే అయి ఉంటుందని అనుకోవచ్చు. అయితే భవిష్యత్తులో chandrababu ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి.